పాపమనగ వేరే పరదేశమున లేదు, తనదు కర్మములను తగిలియుండు, కర్మతంత్రిగాక కనుకనియుంటొప్పు విశ్వదాభిరామ వినురవేమ. పాపం ఎక్కడో మరో దేశం నుండి రాదు, తాను చేసే పనుల ఫలితంగానే వస్తుంది. దుష్ఫలితాలు కలిగిన తర్వాత కర్మకాండలు, మంత్రతంత్రాలను ఆశ్రయించటం వ్యర్థం. దానికన్నా ముందే అప్రమత్తంగా ఉండటం క్షేమం అని హితవు చెప్తున్నాడు వేమన. పాపం అంటే ఇక్కడ పాప ఫలం అని అర్థం. పరదేశం అంటే వేరే దేశం, తనది కానిది అన్నమాట. ఇది లౌకిక దృష్టి. పారలౌకిక దృష్టితో పరము అంటే ఇహ పరములలోని పరమన్నమాట. పరలోకగతుడు అంటే చనిపోయినవాడు. పరలోక క్రియలు అంటే చనిపోయిన తర్వాత ఆత్మశాంతి కోసం చేసే అనంతర కాండలు. ఇక తనదు కర్మములను అంటున్నాడు వేమన. కర్మము ఒక్క మాటలో చెప్పాలంటే పనే. అంతేకాక ప్రక్షాళనం, అదృష్టం, పూర్వజన్మ దుష్కృతం, వృత్తి లాంటి అనేక అర్థాలకు చోటిచ్చే పుష్పక విమానం లాంటిది ఈ మాట. నువ్వు చేసిన చెడ్డ పనే నీకు ఎదురు కొడుతుందనేది ఇక్కడ అర్థం. ఇదే అర్థాన్ని వేమన మరో పద్యంలో మరింత స్పష్టంగా చెప్పాడు. చేటు వచ్చినేని చెడరాడు దైవంబు, మేలు వచ్చినేని మెచ్చుదన్ను, చేటు మేలు తలప చేసిన కర్మంబు అని. తగిలియుండు అంటే చేస్తున్న పనిని ఆనుకునే దాని ఫలితం ఉంటుంది. తగులుట అంటే సంభవించటం, తగిలి అంటే దొరకటం. లాటరీ తగిలింది అంటే దొరికింది అని, రోగాన్ని తగిలించుకున్నాడు అంటే అంటించుకున్నాడు అని. దుష్ఫలితాలు వచ్చిన తర్వాత శాంతి క్రియలు, మంత్రతంత్రాల వంటి నివారణ చర్యల కంటే ముందే కళ్ళు తెరుచుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఉంటే మంచిది కదా అని హెచ్చరిస్తున్నాడు వేమన. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం కంటే అసలు కాల్చుకోకుండా ఉండటమే వివేక లక్షణం అని ఈ పద్య సారాంశం.